హలో అండి, welcome back to my channel. So ఈరోజు నేను ఈ వీడియోలో పాలకూర రైస్ ఎలా చేసుకోవాలో పూర్తిగా చెప్తాను. సో ఇలా నా స్టైల్లో పాలకూర రైస్ చేశారంటే కనుక లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ఉంటుంది, అలాగే పిల్లలు ఇష్టంగా తింటారు. జనరల్గా పాలకూర అంటే ఇష్టపడరు కదా పిల్లలు. సో నా స్టైల్లో ఇలా ఇన్స్టెంట్గా పాలకూర రైస్ చేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు. సో ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ముందుగా అయితే నేను మార్నింగ్ లెగిసిన వెంటనే ఇలాగా మొత్తం స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో తర్వాత లెగిసిన వెంటనే ఇంకా పరగడుపున అంటారు కదా, అయితే లెమన్ వాటర్ తాగుతాను, లేదు అంటే కనుక ఇలాగా అల్లము అలాగే కొంచెం హనీ వేసుకొని కట్ చేసుకొని తింటాను అనమాట. అంటే ఒకరోజు లెమన్ వాటర్, అలాగే ఒకరోజు హనీ అండ్ అల్లము వేసుకుంటాను అనమాట. హనీ అల్లం ఏం చేస్తాయంటే బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయి అనమాట. ఇలా కట్ చేసుకుంటాను, మా బాబుకి నాకు సరిపడినంత. ఇందులో కొంచెం హనీ వేసుకొని చెప్పి నేను తినేస్తాను అనమాట. హనీ వేసుకుంటాం కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది తినడానికి, అలాగే కఫ్ కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట. అలాగే బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుంది. అలాగే మా అబ్బాయి కూడా ఇస్తున్నాను, బెడ్ మీద వాడు చదువుకుంటున్నాడు, 10th class. వాడు నన్ను కవర్ చేయొద్దని అన్నాడు అనమాట, అందుకోసమని వాడిని కవర్ చేయలేదు నేను. లెగిసిన వెంటనే చదువుకుంటాడు. మార్నింగ్ అయితే 5:30 అవుతుందనమాట. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకా రైస్ పెడదామని చెప్పి ఇంకా రైస్ అయితే తీసుకున్నాను అనమాట. మేము జనరల్గా 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటాము, అంటే మార్నింగ్ కొంచెం పెరుగన్నం తినడానికి, అలాగే లంచ్లోకి అనమాట. మా 3 మెంబర్స్కి. మా చిన్న అబ్బాయి అయితే హాస్టల్లో ఉంటాడు కదా, నేను మా హస్బెండ్ మా పెద్దోడు మాత్రమే ఇంటి దగ్గర ఉంటాం అనమాట. సో అందుకోసం రైస్ అయితే క్లీన్ చేసుకొని చెప్పి ఇంకా రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో మార్నింగ్ లెగ్గానే ముందైతే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది ఏంటంటే రైసే ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో దానికోసం నేను నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ చూసారు కదా, నేను అట్టేసరన్నం వండుతాను అనమాట, కుక్కర్లో పెట్టను. ఇదైతే గ్యాస్ కొంచెం ఆదా అవుతుంది, అలాగే కొంచెం నెమ్మదిగా ఉడుకుతుంది కాబట్టి రైస్లో ఉన్న పోషకాలు అన్నీ కూడా మనకి న్యాచురల్గా బయటకు వస్తాయి అన్నమాట. అందుకోసం ఇలాగా పెట్టుకుని వండుకుంటాను అనమాట. సో తర్వాత పాలకూర చాలా ఎక్కువ తెచ్చేసారు మా హస్బెండ్, 20 రూపీస్కి ఒక 7 నుంచి 8 పెద్ద కట్టలు ఇచ్చాడనమాట. ఇవన్నీ ఇంకా కట్ చేసుకున్నాను. ఎందుకోసం అంటే పాలకూర ఇంకా నిల్వ ఉండదు కాబట్టి కొంచెం పాలకూర పప్పు అలాగే కొంచెం పాలకూర రైసు చేద్దామని ఇంకా పాలకూర మొత్తం కూడా నేను ఇంకా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పాలకూర పప్పు చేయడానికి కోసము కుక్కర్లో నేను 2 చిన్న గ్లాసెస్ ఆఫ్ పప్పు తీసుకుంటాను జనరల్గా. సో దాంట్లో 4 నుంచి ఒక 5 పాలకూర కట్టలు వేసుకుంటాను అనమాట. సో ముందు పప్పు ప్రిపేర్ చేసుకోవడానికి కోసం కుక్కర్లో పప్పు వేసుకున్న తర్వాత కొంచెం మనం పాలకూర వేసుకుంటాము. సో చూస్తారు కదా అందులో ఉన్నట్టు స్టవ్ ఆన్ చేసి ఇంకా రైస్ పెట్టుకున్న తర్వాత పప్పు పెట్టుకున్న తర్వాత అందులో మొత్తం పాలకూర నీట్గా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని వేసుకోవాలి. ఎందుకోసం అంటే ఆకుకూరల్లో ఇసుక ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను 2 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాతే అప్పుడు నేను అందులో వేసుకుంటాను అనమాట.
కుక్కర్లో మనం డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. అంతేగాని మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే పాలకూరని సపరేట్గా కడుక్కొని వేసుకుంటారు కదా, సపరేట్గా ఫ్రై చేశాక. నేను అలా చేయను అనమాట. సో పాలకూర వేసిన తర్వాత ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి వేయాలి. అలాగే ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం వేయాలన్నమాట. అలాగే మనకి పప్పు వండుకునేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకోసం అంటే ఆ ప్రెషర్ బయటికి రాకుండా ఉంటుంది. కొత్త కుక్కర్ అయితే కనుక ప్రెషర్ బయటికి రాదు, పాతదైతే ప్రెషర్ బయటకు వచ్చేస్తుంది కదా, అందుకోసం ఆయిల్ వేసుకుని ఇలాగ మనము మూత పెట్టేసుకోవాలన్నమాట. పాలకూర రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి సో కుక్కర్లో మనకి కావలసినంత పాలకూర తీసుకోవాలన్నమాట. అందులో మనము అల్లం తురుము వేసుకుంటామన్నమాట. అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 నుంచి 3 అంటే మనకు రైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని ఫైన్ పేస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇప్పుడు గార్లిక్ ఉంది కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇది చాలా మ్యాండేటరీ అనమాట. మంచి ఫ్లేవర్ అనేది మనకి జనరేట్ అవుతుంది. సో గార్లిక్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. సో మనకి ఎక్కువ వేసుకుంటే కనుక ఫ్లేవర్ వచ్చి ఇంకా రైస్కి టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇలా గార్లిక్ చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనము కడాయి అయితే పెట్టుకోవాలన్నమాట. కడాయి పెట్టుకొని మనము తగినంత ఆయిల్ అయితే వేసుకుంటాం. మనము జనరల్గా మనకి ఎంత కావలిస్తే అంత ఆయిల్ అనేది వేసుకుంటాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎప్పుడు ఈ ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా ఆ గార్లిక్ ముక్కలు అనేవి వేసుకుంటాం అనమాట. సో నేను ఆయిల్ వేడెక్కిందా లేదా అనేది చెయ్యిలా పెట్టుకుంటాను అనమాట. సో దాని తర్వాత గార్లిక్ వేసుకున్న తర్వాత అలాగే మనకి కారం అంటే స్పైసీగా ఉండడానికి కోసం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటాము. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మనకి ఎంత కావలిస్తే అంత పచ్చిమిర్చి వేసుకుంటాము. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెము మినపగుళ్ళు ఉంటాయి కదండి, అవి వేసుకుంటాం అనమాట. ఆ పప్పులు పంటికి తగిలితే కనుక ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. కొంతమంది పల్లీలు కూడా వేసుకుంటారు, పల్లీలు అయితే మాకు నచ్చదనమాట. ఈ 4 మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత చూడండి కరివేపాకు కూడా వేసుకున్నాము. కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పాలకూర, అల్లము, అలాగే పచ్చిమిర్చి ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఇందులో మనం వేసేసుకోవాలి. అల్లం అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, అంటే పచ్చి పచ్చిగా ఉండకుండా పాలకూర ఫ్లేవర్ తెలియకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత పాలకూరలో ఉన్న వాటర్ అంతా కూడా మనకి అబ్జర్వ్ అయిపోవాలన్నమాట. అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఈ బబుల్స్ కనిపించకుండా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలన్నమాట. అంతవరకు నీట్గా మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని లిటరల్గా మొత్తం గ్రాడ్యువల్గా మొత్తం అంతా కూడా నీట్గా ఇలా కలుపుకోవాలన్నమాట. చెప్పాను కదా, బాగా ఫ్రై అయితేనే మనకి పచ్చిదనం అంతా పోయిన వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ మొత్తం కూడా ఇంకిపోయిందనమాట. ఆయిల్ మాత్రమే కనిపించాలి. దాని తర్వాత మనకి ఎంత కావలిస్తే అంత తగినంత రైస్ అనేది వేసుకొని కలిపేసుకోవడమేనమాట. ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పాలకూర రైసు. పిల్లలైతే లంచ్ బాక్స్లోకి చాలా ఇష్టంగా తింటారనమాట ఈ పాలకూర రైసు. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను. అంటే కొంచెం పాలకూర రైసు, అలాగే కొంచెం పాలకూర పప్పు, దాంతోపాటు అప్పడాలు లంచ్ బాక్స్కి పెడతాను అనమాట. చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా పాలకూర ఉత్తి పాలకూరను ఫ్రై చేసుకుంటే పిల్లలు తినరు. ఇలా అయితే కనుక ఎవరైనా కూడా తినేయాల్సిందే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే అన్నం గ్రీన్ కలర్ వచ్చినంత వరకు కూడా మనం ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకా అయిపోయిన తర్వాత ఇంక మొత్తం కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. నాకు ఎక్కడక్కడ ఉంటేనే నాకు నచ్చుతుంది అనమాట. అందుకోసం గిన్నెలు కానీ, ముందు రోజు సర్దుకున్న కానీ, డైనింగ్ టేబుల్ కానీ మొత్తం అంతా కూడా నీట్గా నేను ఆర్గనైజ్ చేసేసుకుంటాను అనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటేనే నాకు అదోలా ఉంటుంది. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతే నేను కాలేజ్కి వెళ్తాను ఎప్పుడు కూడా. ఇంకా మా అబ్బాయికి టైం అయిపోతుందని చెప్పి వాడి లంచ్ బాక్సెస్ అన్నీ టేబుల్ మీద పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను వాటర్ వేయడానికి. నేను వాటర్ బాయిల్ చేసుకుంటాం అనమాట మేము, ఎందుకంటే మాకు మున్సిపాలిటీ వాటర్ వస్తుంది కదా, సో అది బాగోదని చెప్పి మేము వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాము. బాయిల్ చేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత ఇలాగ వాటర్ బాటిల్లో వేస్తాను అనమాట. ఇంకా మా అబ్బాయికి టైం అయిపోతుందని చెప్పి, అంటే 7:45 కల్లా ఆటో వచ్చేస్తుంది. సో దానికోసం ప్రిపేర్ చేయడానికోసం నేను రెడీ అవుతున్నాను అనమాట. ఈ లోపల వాటర్ అయిపోయాయి కదా అని చెప్పి బిందు కొంచెం నీట్గా తోమేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టాను వాటర్ బాయిల్ చేసుకోవడానికి. ఇంకా నాకు కావాలి కదా, మా హస్బెండ్కి కూడా కాలేజ్కి వెళ్ళడానికి వేడి నీళ్ళు పట్టుకెళ్తాను రోజు కూడా నేను. సో ఇంకా ఈ ఈ ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను చెప్పాను కదా. నేను ఏంటంటే గిన్నెలు అలా స్టాక్ ఉంచాను అనమాట, ఎప్పటికప్పుడు తోమేసుకుంటూ ఉంటాను. ఇందాక గ్రైండర్ మిక్స్ చేసుకున్నాం కదా, అది పాలకూర మొత్తం కూడా అదంతా కూడా నీట్గా నేను తోమేసుకుంటాను అనమాట ఎప్పటికప్పుడు. అలాగే పక్కన మాకు చిన్న బాల్కనీ లాగా ఉంటుంది, అక్కడ నేను గిన్నెలు ఆరబెట్టుకుంటాను అనమాట. వెంటిలేషన్ మాకు బాగా వస్తుంది, ఎండ బాగా తగులుతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇంక డోర్ వేసేసుకోవడమే. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే కనుక మనకి సింక్లో ఎక్కువ గిన్నెలు ఉన్నట్టు కనిపించవు అనమాట. అందులోనే మేము కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ అలసిపోయి వస్తాం కాబట్టి ఇంకా ఎక్కువ గిన్నెలు ఉంటే నాకు కొంచెం అలసటగా ఉంటుంది కాబట్టి మార్నింగే మొత్తం పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటాను మ్యాక్సిమం టైం ఉన్నంత వరకు కూడా అనమాట. సో పప్పు ఉడికిపోతుంది చూసారు కదా. మా అబ్బాయి కూడా ఇంకా రెడీ అయిపోతున్నాడు స్కూల్ యూనిఫామ్ వేసుకుని. వాడు టిఫిన్ అయితే తినేసాడు, స్కూల్ యూనిఫామ్ వేసుకుని రెడీ అయిపోయి చూసాడు కదా. ఈ లోపల నేను లంచ్ బాక్స్ అయితే సర్దేసుకోవాలన్నమాట. సో ఇంకా పప్పులోకి అప్పడాలు కావాలి కదా, బాగుంటాయి కదా అని చెప్పి అప్పడాలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను మా ముగ్గురికి కూడా. జనరల్గా పాలకూర రైస్ కొంచెం, అలాగే పాలకూర పప్పు కొంచెం, దాంతోపాటు నంచుకోవడానికి ఇలా అప్పడాలు అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అప్పడాలు మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా లంచ్ బాక్స్లు అయితే సర్దుకోవాలి.
జనరల్గా మనిషికి ఒక 3 అప్పడాలు చొప్పున నేను వేపి ఉంచుకుంటాను అనమాట. ఇవి ఒక చల్లారిపోయిన తర్వాత పాలిథిన్ కవర్లో కట్టామనుకోండి, ఇవి మెత్తగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూసారుగా డైలీ ఇలాగే హడావిడిగా ఉంటుంది అనమాట. అంటే మార్నింగ్ 5:30కి లెగిస్తే 8:30 లోపల ఈ పనులన్నీ అయిపోవాలన్నమాట. ఇంట్లో పనులు, వంట, పూజ మొత్తం కంప్లీట్ అయిపోవాలన్నమాట. సో ఇంకా అయిపోయిన తర్వాత ఇంక లంచ్ బాక్స్ సర్దుకుందామని చెప్పి అటువైపు వెళ్ళాను. ఈ లోపల ఏమవుతుందంటే పప్పు ప్రిపేర్ అయిపోయింది కదా, సో దానికోసం తాలింపు అయితే రెడీ చేశాను అనమాట. ఇలా పాలకూర పప్పు వండుకుంటే చాలా బాగుంటుంది. తాలింపులోకి చూసారు కదా, ఇలా పప్పు అయితే ప్రిపేర్ చేసేసాను, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ పప్పునే మళ్ళీ ఈవినింగ్ మేము చపాతీ చేసుకొని పప్పుతోనే తినేస్తాం అనమాట. ఇప్పుడు మా డైలీగా అలాగే చేస్తాము. 2 పూట్ల సరిపోద్ది అనమాట మాకు. పప్పు పాలకూరతో పాటు చపాతీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు సరిపోయిందా లేదని చూసుకుంటున్నాను. మా అబ్బాయికి అయితే క్యారేజ్ కోసం వేస్తున్నాను. టైం ఉండదు కాబట్టి వేడివేడిగానే ఇంకా కట్టేస్తాను అనమాట. సో స్టీల్ కంటైనర్ కాబట్టి, స్టీల్ టంబ్లర్ కాబట్టి ఇంకా పర్వాలేదు, ఏమీ అవ్వదనమాట. సో ఇంక లంచ్ బాక్స్ అయితే సర్దుతున్నాను. చూసారు కదా, హడావిడి హడావిడిగా ఉంటుంది అనమాట. ఒక 5 to 10 మినిట్స్లోనే ఒక బాక్స్లో కొంచెం రైసు, అలాగే కొంచెం కంటైనర్లో పాలకూర పప్పు, అలాగే పాలకూర రైస్ చేశాను కదా అది, అప్పడాలు, అలాగే స్పూను, అలాగే ఒక నాప్కిన్ కూడా పెట్టాలన్నమాట ఆడికి. ప్రతిరోజు ఇదనమాట. 7:45 కల్లా నేను మొత్తం కూడా ప్రిపేర్ చేసేయాలి అట్ ఎనీ కాస్ట్ అనమాట. ఆటో వచ్చేస్తుంది, ఆటో వాడు ఇంక మన కోసం వెయిట్ చేయడు కదా. ఇలాగే ప్రతిసారి కూడా హడావిడిగా ఉంటుంది అనమాట. ఇంకా కాలేజ్కి వెళ్ళిన తర్వాతే మేము కొంచెం రిలాక్స్ అవుతాం అనమాట. అంటే ఒక 5 to 10 minutes సరదాగా అందరం కూర్చొని మాట్లాడుకుంటే ఈ మార్నింగ్ హడావిడి, ఈ కష్టం అంతా కూడా మేము మర్చిపోతాం అనమాట. కాలేజీలోనే కొంచెం అయితే మేము రిలాక్స్ అవుతాము. బాక్స్ అయితే మీరు ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను. ప్రతిసారి కూడా నాకు ఇదే పని అనమాట. ఇంకా వీడు వెళ్ళిపోయిన తర్వాతే అప్పుడు ఇంకా ఇల్లు తుడుచుకోవడం కానీ, తర్వాత దేవుడికి పువ్వులు కోసుకోవడం కానీ, ఇలాంటివన్నీ అనమాట. ఇంకా పూజ చేసుకోవడం కానీ, ఇంకా తయారవ్వడం కానీ, నా లంచ్ బాక్సులు సర్దుకోవడం కానీ, ఇవన్నీ ఇంకా అప్పుడు వాడు వెళ్ళిపోయిన తర్వాతే నేను చేసుకుంటాను అనమాట. సో మా అబ్బాయి వెళ్ళిపోయిన ముందే మా హస్బెండ్ వెళ్ళిపోతారు. 7 to 7:30 కల్లా మా హస్బెండ్ వెళ్ళిపోతారు. ఆయన లంచ్ పట్టుకెళ్ళరు, ఓన్లీ టిఫిన్ తినేసి వెళ్ళిపోతారనమాట. మా అబ్బాయి అయితే మాత్రం అన్నీ తినేసి వెళ్తాడు కాబట్టి హడావిడిగా ఇలా సర్దుకొని పంపించాల్సి ఉంటుంది అనమాట. ఇలాగే ఉంటుంది ప్రతిసారి ఇంత హడావిడిగా అనమాట. చూసారు కదా, ఇంకా వర్కింగ్ ఉమెన్ అయితే ఇంకా అలా కష్టపడుతూనే ఉండాలి. బట్ మాకేమీ అనిపించదు. ఎందుకోసం అంటే ఈ రోజుల్లో మనం సస్టైన్ అవ్వాలి అంటే ఇద్దరు కూడా వర్క్ చేసుకోవాలి. సో మొత్తం పూజ వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా మిగతా గిన్నెలు కూడా నేను ఆర్గనైజ్ చేసేసుకుని తోమేసుకున్నాను. చూసారు కదా, ఇల్లు నీట్గా సర్దుకుంటాను. ఈవినింగ్ వచ్చేటప్పటికి నాకు పెద్దగా ఏమీ పని ఉండదన్నమాట. ఇంకా బట్టలు మడత పెట్టడం కానీ, ఎక్కడవక్కడ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం కానీ, చికెన్ అటు ఇటు ఉంటే సామాన్లు నాకు పెద్దగా నచ్చవు అనమాట. నీట్గా అయితే నేను సర్దిపెట్టి ఉంచేసుకుంటాను ఎప్పటికప్పుడు. చూడడానికి బాగోదు కదా, నాకు అలా నచ్చదనమాట. అందుకోసం మొత్తం మా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత ముందైతే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇల్లు నీట్గా తుడుచుకుంటాను. తుడుచుకుని అప్పుడు స్నానం చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇంకప్పుడు నేను ఇంకా బయలుదేరుతాను అనమాట కాలేజ్కి. హడావిడి హడావిడిగా ఇంకా బయలుదేరిపోయిన తర్వాత అప్పుడు నేను టిఫిన్ తిని ఆ తర్వాత ఇంకా నావి లంచ్ బాక్స్ అన్నీ సర్దుకొని అప్పుడు మాత్రమే నేను కాలేజ్కి అనేది బయలుదేరుతాను అనమాట. ప్రతిరోజు ఇదే ఉంటుంది, హడావిడిగా వెళ్ళడమే అనమాట. చూసారు కదా, కూర్చొని ఒక్క 2 or 3 minutes మాత్రమే నాకు ఉంటుంది కాలేజ్కి వెళ్ళడానికి కోసం. అంతకన్నా ఇంకా నాకు ఎక్కువ టైం అయితే ఉండదన్నమాట. ప్రతిరోజు ఇలాగే. యాక్చువల్గా నా కాలేజ్కి వెళ్ళడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది స్లోగా వెళ్తే. బట్ మధ్యలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏవైనా పడితే కనుక ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. కాబట్టి 8:35 కల్లా నేను కిందకి దిగిపోవాలి. ఈరోజు మా హస్బెండ్ కూడా వెళ్ళలేదు, ఉన్నారు. వింటర్ కాబట్టి ఇంకా కొంచెం మాయిశ్చరైజింగ్ కూడా రాసుకుంటున్నాను. అలాగే నేను ఇయర్ రింగ్స్ ఏ డ్రెస్కి సంబంధించిన డ్రెస్ వేసుకుంటాను అనమాట, మ్యాచింగ్ పెట్టుకుంటాను. సాటర్డే అయితే కనుక నేను చుడీదార్ వేసుకుంటాను అనమాట. మాకు మ్యాక్సిమము మీటింగ్స్ ఉంటాయి సాటర్డే అయితే, ఇంక సారీ కట్టుకోను అనమాట. నార్మల్గా టీచింగ్ అవర్స్లో మాత్రం మండే నుంచి ఫ్రైడే మాత్రం నేను డైలీ సారీ కట్టుకుంటాను, క్లాసెస్ ఉంటాయి. సాటర్డే మాకు only meetings and other works ఉంటాయి కాబట్టి
సో అందరూ అందుకే డ్రెస్ వేసుకుంటాం అనమాట. డ్రెస్ వేసుకుంటే నాకు డ్రైవ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే చుడీదార్ వేసుకున్నప్పుడు ఏంటంటే చున్నీకి నీట్గా పిన్స్ పెట్టుకుంటే డ్రైవింగ్ చేసేటప్పుడు మాట మాటికి సర్దుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చితే ఒకసారి లైక్ చేయండి.